సాయినగర్ పంచాయతీ శ్రీ బాబా విద్యానికేతన్ పాఠశాల ఆవరణంలో అంబరాన్ని తాకిన సంక్రాంతి సంబరాలు మన తెలుగు సాంప్రదాయాలు ఉట్టిపడేలా వేడుకలు నిర్వహించడం జరిగింది.
ప్రధాన ఆకర్షణగా భోగి మంటలు, ముగ్గుల పోటీలు, విద్యార్థిని విద్యార్థుల నృత్యాలు, పొంగళ్లు, చెరుకుగడలు, కోడిగిత్తలు, వివిధ రకాల ఆటల పోటీలతో వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, సాయినగర్ పంచాయతీ గ్రామస్తులు అత్యంత ఉత్సాహంగా సంక్రాంతి సంబరాలు వేడుకలు జరుపుకున్నారు. గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. శ్రీ బాబా విద్యానికేతన్ చైర్మన్ డాక్టర్ ఎల్ రమేష్ బాబు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో తిరుపతి రూరల్ మండలం సాయినగర్ పంచాయతీ సర్పంచ్ డివి రమణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం సంక్రాంతి ప్రాచీన్యత గురించి వివరించారు.
ఈరోజు ఈ బాబా విద్యానికేతన్ స్కూల్లో సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాము. ఇక్కడ విచ్చేసిన మన సాయినగర్ సర్పంచ్ డివి రమణ గారికి నమస్కారాలు. అదేవిధంగా నా విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. ఇక్కడ సాంప్రదాయాలు ఈ కనుమరుగయ్యే ఈ సందర్భంలో, ఎందుకంటే అర్బనైజేషన్ ఎప్పుడైతే అవుతా ఉందో విలేజ్ కల్చర్ అనేది ఇక్కడ కనబడకుండా పోతా ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా మన కల్చర్, మన భారతీయ సంస్కృతి ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలంటే మన పిల్లలందరూ కూడా ఈ సాంప్రదాయాలు మనం నేర్పించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి ప్రతి అకేషన్ కూడా మన సాంప్రదాయాలు అన్నీ కూడా క్రోడీకరించి ప్రతి అకేషన్ కూడా ఈ స్కూల్లో జరపబడుతుంది చాలా గొప్పగా. కాబట్టి మా విద్యార్థులు అందరూ కూడా బాగా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ సాంప్రదాయాన్ని వెళ్ళవెళ్ళ కొనసాగించాలని ఆశిస్తూ okay, thank you, thank you అనంద.
అందరికీ నమస్కారాలండి. భారతదేశంలోని 150 కోట్ల మంది సోదర సోదరీమణులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారైన సోదర సోదరీమణులు అందరూ కూడా, ప్రత్యేకించి రైతులు, విద్యార్థులు అందరూ కూడా అత్యంత ఉత్సాహంగా జరుపుకునే అతి పెద్ద పండుగ. మన భారతీయ సంస్కృతిని అంతా కూడా మరి క్రోడీకరించుకొని అందరికీ ఆనందాన్ని, అదేవిధంగా పాడి పంటలను కూడా ప్రకృతిని మనకు అందించే ఒక గొప్ప పండగ ఈ సంక్రాంతి పండుగ. ఈ సంక్రాంతి సంబరాలను ఎప్పుడు కూడా సాయినగర్ గ్రామ పంచాయతీలోని శ్రీ బాబా విద్యానికేతన్ కేంద్రంలో అత్యంత ఆర్భాటంగా జరగడం ఆనవాయితీ. అతి తొందరలో విశ్వవిద్యాలయంగా కూడా ఆవిర్భవిస్తున్న బాబా విద్యానికేతన్ ఈరోజు మరి బ్రహ్మాండంగా మన గ్రామ పంచాయతీ పరిధిలో సంక్రాంతి సంబరాలను చేసి ఇక్కడ చూడండి పొంగలి, మానవుల జీవితాలన్నీ కూడా ఈ పొంగలి మాదిరి నీట్గా ఉండాలనేసి, పరిశుభ్రంగా ఆరోగ్యంగా ఉండాలనేసి, అందరూ కూడా ఆనందంగా ఉండాలనేసి దేవుడు హరిదాసులు అందరూ కూడా మరి ఇక్కడే ఇప్పుడే వచ్చే కోడిగిత్తలు కూడా ఉన్నాయి ఇక్కడనే. అందరినీ కూడా చూపిస్తూ మనం భారతదేశంలో అంతా కూడా 70% పల్లె వాతావరణంలో ఉంటుంది, గ్రామీణ భారతం ఉంటుంది. గ్రామీణ భారతానికి ఇది అతి పెద్ద పండుగ. ఈ పండుగనంతా కూడా ముందస్తుగా మనకు అందరికీ పరిచయం చేసిన రమేష్ బాబు గారికి, బాబా నికేతన్ విద్యానికేతన్ స్కూల్ యాజమాన్యం గారికి, అదేవిధంగా టీచర్లకు, అదేవిధంగా సాయినగర్ గ్రామ పంచాయతీ పరిధిలో నివాసం ఉన్నటువంటి సోదరులు సోదరీమణులు, చుట్టుపక్కల తిరుపతి ప్రజానీకానికి అందరికీ కూడా, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచులు, పంచాయతీ సిబ్బంది, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, అదేవిధంగా విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరికీ కూడా ఈ సంక్రాంతి భోగి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరి జీవితాలు కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సంక్రాంతిని ఈ 10 రోజులు కూడా మీరందరూ కూడా అంగరంగ వైభవంగా జరుపుకోవాలని కూడా కోరుకుంటూ నమస్కారాలు.